నమస్తే. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా రేకులకుంట గ్రామంలో డాక్టర్ Y S R ఉద్యాన పరిశోధన విశ్వవిద్యాలయంలో ఉన్నాము. ఇక్కడ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు మన దగ్గర ఉన్నారు.
నా పేరు సుబ్రహ్మణ్యం. ఇక్కడ ఉద్యాన పరిశోధనా స్థానం అనంతపురంలో పనిచేస్తున్నాను. మా పరిశోధనా స్థానం డాక్టర్ Y S R ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలోకి వస్తుంది. ఈ పరిశోధనా స్థానంలో ముఖ్యంగా తక్కువ వర్షపాతానికి పండించేటువంటి పళ్ళ తోటలపైన పరిశోధనలు అనేటువంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా దానిమ్మ, రేగు, సీతాఫలము, ఉసిరి వీటిపైన పరిశోధన అనేటువంటిది జరుగుతున్నాయి. అట్లాగే ఇటీవల కాలంలో మా పరిశోధనా స్థానము చింత నుంచి కూడా రెండు రకాలను విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. అధిక దిగుబడినిచ్చేటువంటి రకాలు ఒకటి అనంత రుధిర, ఇంకొకటి చెట్టు అమాలిక అనేటువంటి రకాలను విడుదల చేయడం జరిగింది. వీటిలో మనకు చెట్టు అమాలిక అనేటువంటి రకము రైతులు దీనికి బాగా సాగు చేసుకోవచ్చు. దీనికి దీంట్లో వచ్చేటువంటి చింతపండు మంచి క్వాలిటీ అనేటువంటిది వస్తుంది. దీన్నే హిందూపూర్ మార్కెట్లో కూడా చపాతీ అనేటువంటి క్వాలిటీతో కూడా పిలు పిలుస్తారు. ఇవే కాకుండా
ఈ మొక్కలు కావాలంటే మీరు సప్లై చేస్తున్నారు సార్ రైతులు?
ఈ మొక్కలు మనకు రైతులకు కూడా ఖరీదుకనేటువంటిది వాళ్ళు డిమాండ్ని బట్టి మనము సప్లై చేస్తున్నాము. కాబట్టి ఈ మొక్క ఒక్కొక్కటి డెబ్బై రూపాయలు. కావాల్సినటువంటి రైతులు ముందుగానే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మొక్కలు అనేటువంటి తయారు చేసి ఉంచుంటాము. వాటికి ఖరీదుతో సప్లై చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది కాకోకుండా మా నర్సరీలో ఇంకా సీతాఫలంలో బాలానగర్ అనేటువంటి రకాన్ని కూడా వృద్ధి చేసి ఆరోగ్యమైనటువంటి మొక్కలను రైతులకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా వాక్కాయ కూడా ఇటీవల చాలా డిమాండ్ చాలామంది రైతులు అడుగుతున్నారు. ఈ వాక్కాయ
అంటే ఒక జీవకంచిగా వాడుతున్నారు ఈ మధ్య కాలంలో ఎక్కువగా దీని గురించి అయితే వెతుకుతున్నారు.
అవునండి, ఆ జీవకంచెగా ముఖ్యంగా ఈ అడవి పందుల బారి నుండి తప్పించుకోవడానికి అని చెప్పేసి దీన్ని జీవకంచెగా ఉపయోగించడానికని చాలా మంది రైతులు అడుగుతున్నారు. దీనిని ప్రవర్ధనం అనేటువంటి విత్తనం ద్వారా ప్రవర్ధనం చేయొచ్చు, అలాగే కటింగ్స్ ద్వారా కూడా మనకు ప్రవర్ధనం అనేటువంటిది చేయొచ్చు. ముఖ్యంగా ఈ పరిశోధనా స్థానంలో విత్తనం ద్వారా మేము ప్రవర్ధనం అనేటువంటిది చేస్తున్నాం. చేసిన తర్వాత అంటే ఏమిటంటే ఇక్కడ నిదానంగా పెరగడం అనేటువంటిది ఈ మొక్క యొక్క స్వభావము. కాబట్టి పెరిగిన తర్వాత ఒక్కొక్క మొక్క ఇరవై రూపాయల చొప్పున రైతులకు విక్రయించడం అనేటువంటిది జరుగుతున్నదండి.
సార్, ఎన్ని మొక్కలు వేస్తారా రైతులకి కావాల్సిన వాళ్ళకి?
అంటే డిమాండ్ని బట్టి ఇప్పుడు మనకు ఒక పదివేల నుంచి ఇరవై వేల వరకు ఏదైనా డిమాండ్ ఉన్న దాన్ని బట్టి మనం సప్లై చేయగలుగుతున్నాము. మా దగ్గర తల్లి చెట్లు అనేటువంటివి ఉన్నాయి. వాటి నుంచి వచ్చినటువంటి విత్తనాన్ని సేకరించి ఆ విత్తనం ఎంత వస్తుంది దానిపైన అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది సంవత్సరానికి ఒక్కసారి విత్తనం అనేటువంటి మనకు రావడం అనేటువంటి ఒక ఇబ్బందిగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కట్టింగ్స్ ద్వారా కూడా ప్రవర్ధనం చేయడానికి అనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది గిన వచ్చినట్లయితే కటింగ్స్ ద్వారా కూడా విత్తనం లేనప్పుడు కటింగ్స్ ద్వారా కూడా ఇవ్వడానికి అనేటువంటి ప్రయత్నాలు అనేటువంటి జరుగుతాయి.
సో ఇప్పుడు ఎవరికైనా రైతులకు కావాలంటే మీరు ఎన్ని మొక్కల వరకు సప్లై చేయగలరు సార్?
అంటే మామూలుగా అంటే మనకు ఆ విత్తనము అంటే లభ్యతను బట్టి రెండు వేలు కానీ మూడు వేలు కానీ కొంతమంది రైతులే దానికి అనేటువంటి అడుగుతుంటారు. కాబట్టి ఇప్పటి వరకు ఇస్తున్నాము. అంటే వాళ్ళను ముందుగా రిజిస్టర్ చేసుకున్నట్లయితే మనకు ఈ మొబైల్లో మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళ ఊరు, వాళ్ళ పేరు, వాళ్ళకి ఎన్ని మొక్కలు కావాలనేటువంటి చెప్పినట్లయితే మేము దాన్ని అన్నటువంటిది రిజిస్టర్ చేసుకుంటాము. ఆ డిమాండ్ను బట్టి రైతులకు అన్నటువంటి వాళ్ళ వంతు వచ్చినప్పుడు మేము సప్లై చేయడం అనేటువంటి జరుగుతుంది.
సార్, మొక్కలు కావాలంటే ఏ నంబర్కి అయితే కాంటాక్ట్ కావాలి రైతులు?
ఏ తొంభై నాలుగు తొంభై ఆరు తొమ్మిది ఐదు ఏడు సున్నా నాలుగును సంప్రదించినా పర్వాలేదు. ఇంకా నన్ను సంప్రదించినట్లయితే ఈ నంబర్ పైన ఇంకా నంబర్ను కూడా మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుందండి.
సో ముందుగా కావాలంటే ఈ నంబర్కు ఫోన్ చేసి వివరాలన్నీ పూర్తిగా తెలుస్తాయి.
ఈ నంబర్ని సంప్రదించినట్లయితే సరిపోతుంది. సార్,
సార్, ఈ పరిశోధనా స్థానంలో ఈ విశ్వవిద్యాలయంలో ఏమేమి మొక్కలు ఇంకా మీరు ఇస్తున్నారు
అంటే తక్కువ వర్షపాతానికి పండించేటువంటి పళ్ళు తోటలు ముఖ్యంగా ఈ సీతాఫలము, రేగు అనేటువంటిది మనం చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ రీత్యా దానిపైన ఉన్నటువంటి అంత డిమాండ్ అనేటువంటి లేకపోవడం అనేటువంటి ఉన్నది. అదే కాకుండా చింత అనేటువంటిది దానిపైన ఎక్కువగా పరిశోధన అనేటువంటి జరుగుతున్నది. కాబట్టి చింతలో అధిక దిగుబడినిచ్చే రకా రకాలపైన పరిశోధన అనేటువంటిది ముఖ్యంగా జరుగుతున్నాయి. అట్లాగే దానిమ్మలో దానిమ్మ కాసించేటువంటి ఆ తెగుళ్ళు, ముఖ్యంగా బ్యాక్టీరియా తెగులు, శిలీంద్ర మచ్చ తెగుళ్ళు, అలాగే ఎండు తెగులు పైన వీటిపైన పరిశోధన అనేటువంటిది జరుగుతున్నాయి. వీటి నుంచి వచ్చేటువంటి ఫలితాలని రైతులకు అనేటువంటి అందజేయడం అనేటువంటి జరుగుతుంది. వీటిని మనం ఉద్యాన పరిశోధన ఉద్యాన పంచాంగంలో ప్రచురించడం అనేటువంటి జరుగుతుందండి.
సార్? ఇంకా ఏ ఏ మొక్కలు మన దగ్గర దొరుకుతున్నాయి? చింత చెప్పారు, ఈ వాక్కాయ కూడా చెప్పారు.
అంటే అలాగే సీతాఫలంలో కూడా మనకు బాలానగర్ అనేటువంటి రకము మంచి ప్రాచుర్యం అనేటువంటిది. ఇది జాతీయ స్థాయిలో కూడా మనం టెస్ట్ చేసినప్పుడు కూడా మంచి రకంగా ఇది తేలింది. ఇది
ఇవి మన జిల్లా రైతులకు ఎవరైనా అడిగినా ఇస్తారా? వేరే ప్రాంతం వాళ్ళకు
ఇస్తామండి. దానికి అనేటువంటిది దాన్ని కూడా మనకు ఉత్పత్తి చేసి దానికి అనేటువంటిది ఈ బాలానగర్ అనేటువంటి రకాన్ని కూడా మనకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుందండి. ఇక్కడ మొక్క అంటే సీతాఫలం మొక్క నలభై రూపాయలు.
మొక్క ఎంత ఎంత పడుతుంది సార్ ప్రస్తుతానికి?
వాళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకోవాలి. మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేటువంటి లేదు కాబట్టి ఉన్నటువంటి రైతులు వాళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకున్నట్లయితే చింత అయితే డెబ్బై రూపాయలు, సీతాఫలం అయినప్పుడు మనకు నలభై రూపాయలు, అదే వాక్కాయ వచ్చినప్పటికీ మనకు ఇరవై రూపాయలు ఒక మొక్కలతో అమ్మడం అంటే జరుగుతుంది.
అవునండి. అంటే ఇది ఇప్పుడు ఒక రైతు ఎంక్వైరీ చేసి అడుగుతారు, వాళ్ళే వచ్చి తెచ్చుకోవాలి, ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళాలి.
అవునండి, అదే తెచ్చుకో తీసుకెళ్ళాలి.
సుబ్రహ్మణ్యం గారు, ఈ డాక్టర్ Y S R ఉద్యాన పరిశోధనా స్థానం అలాగే వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి జరుగుతున్న కార్యక్రమాలు పూర్తిగా తెలియజేశారు. అలాగే రైతులకు మీరు అందించే మొక్కల గురించి కూడా చాలా వివరాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం.